ఈవినింగ్. ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి నన్ను పిలిచి నన్ను ఆహ్వానించిన నా అన్నగారు, నేను ఎప్పుడు అన్నగారని పిలుస్తాను, గంగిరెడ్డి గారు, వారి అబ్బాయి అభిషేక్ నా తమ్ముడు అవుతారు, తమ్ముడు లాంటి వాడు, చాలా ప్రేమగా పిలుస్తారు నన్ను. అటనే ఎల్లారెడ్డి గారు, ప్రిన్సిపల్ గారు, నారాయణ గారు, మల్లికార్జునరావు గారు, సతీష్ రెడ్డి గారు వెళ్ళారు. కానీ వారంటే నాకు చాలా ఇష్టమైన వ్యక్తి. మన తెలుగు వాళ్ళల్లో అంత పెద్ద గొప్పగా అబ్దుల్ కలాం చేసిన పోస్టులు అన్నీ చేశారు, ఒక్క ప్రెసిడెంట్ తప్ప. చీఫ్ గెస్ట్గా రావటం, మీ అందరికీ ఇన్స్పిరేషన్గా గొప్పగా మాట్లాడటం, ఆల్ ఇండియాలో జరిగిన చాలా అచీవ్మెంట్స్ మీకు ఇన్స్పిరేషన్ కావాలని చాలా ఇష్యూస్ ఆయన మీ అందరికీ చెప్పడం జరిగింది. కానీ నేను ఆల్ ఇండియాలో చెప్పదలుచుకోలేదు, కానీ లోకల్గా ఇక్కడనే మీ అందరికీ ఇప్పుడు తీసుకున్న అవార్డు తీసుకున్న వాళ్ళందరూ కూడా మీకు ఇన్స్పిరేషనే. ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ దాంట్లో ప్రతి ఒక్కరూ కూడా గొప్పతనం ఉంది. వీళ్ళందరూ కూడా ఇప్పుడు విక్రమ్ రెడ్డి గారు కానీ ఇప్పుడు ఐఏఎస్ ఒక ఇంజనీర్ అయ్యారు, వాళ్ళందరూ కూడా మీ నుంచే, మన ఈ కాలేజీ నుంచే వచ్చి ఇంత గొప్ప స్థానాలకు వెళ్ళారు. మీరందరూ కూడా కష్టపడితే ఈరోజు మన గంగిరెడ్డి గారు ఇదే విలేజ్ నుంచి వచ్చారు. ఒక చిన్న కాలేజీ 1998లో స్టార్ట్ చేసి, వారిని అడిగాను ఇంతకు ముందే, ఏమన్నా ఇంత పెద్ద యూనివర్సిటీ చేస్తారు అనుకున్నారా అంటే, ఆ రోజు పెట్టాను, కష్టపడుతూ కష్టపడుతూ ఈ రోజుకి దేవుడి దయ వల్ల ఇంత గొప్పగా జరిగింది, ఇంత పెద్ద యూనివర్సిటీ అయ్యింది, నాకు గొప్పగా చెప్పగలిగారు. కానీ అన్న, నేను కంగ్రాచులేషన్స్ మీకు. మన ఇంత చిన్న ప్రాంతంలో, చిన్న టౌన్లో మీరు ఒక యూనివర్సిటీని చేశారంటే హార్ట్లీ కంగ్రాచులేషన్స్. మీరు ఇంకా మంచి మంచి తీసుకురావాలి, మన ఎన్నో వేల మందికి మీరు విద్యాదానంలా చేయాలి. ఎంతో మన ప్రాంత ప్రజలందరూ స్టూడెంట్స్గా గొప్పగా ప్రపంచమంతా ఉన్నారు. ఇప్పటికే మన అన్నమాచార్యలో చదువుకున్న వాళ్ళు ప్రపంచమంతా చాలా చాలా గొప్ప పోస్టులో ఉన్నారు. మనకు తెలియదు. అప్పుడప్పుడు నాకు ఎక్కడ చదువుకున్నారంటే రాజంపేట అన్నమాచార్యలో చదువుకున్నారన్నారు. నాకు కూడా ఇన్స్పిరేషన్ మీరు. మీరు ఇక్కడ కాలేజీ పెట్టినప్పటి నుంచి కూడా నేను మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటా. మిమ్మల్ని ఎన్నోసార్లు నేను హైదరాబాద్లో కలవటం, మీ నుంచి సహాయం తీసుకోవటం, సలహాలు తీసుకోవడం జరుగుతూ ఉండేది. నాకు కూడా మీరు ఇన్స్పిరేషన్. అలానే ఈ స్టూడెంట్స్ కానీ భవిష్యత్తులో మీరు కానీ అభిషేక్ కానీ ఎల్లారెడ్డి గారు కానీ అందరూ ఇన్స్పిరేషన్ కావాలి. అలానే నేను కూడా చాలా చిన్న స్థానం నుంచే, ఒక విలేజ్ నుంచి వచ్చాను, కష్టపడ్డాను, ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ పెట్టుకున్నాం. ఈరోజు మన ప్రీతమ జగన్మోహన్ రెడ్డి గారి అడ్వైజ్ ప్రకారం ఈరోజు వారి మన జగనన్న వారి అడ్వైజ్ వల్ల, ఆయన సహాయం వల్ల నన్ను ఈ స్టేజ్కి తీసుకొచ్చారు. మీ అందరి దగ్గర మీతో మాట్లాడి ఇంతమందికి సన్మానం చేయించే స్టేజ్కి నన్ను జగనన్నే తీసుకొచ్చారు. భవిష్యత్తులో ఈ ప్రాంతానికి నా వల్ల అయ్యే ప్రతి ప్రతి పని ఈ ప్రాంతం కోసం, ఈ తెలుగు ప్రజల కోసం, ఈ జిల్లా అన్నమయ్య జిల్లా, కడప జిల్లా కోసం వర్క్ చేస్తాను. జగనన్న ఈ సభాముఖంగా జగనన్నకు నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. అలాగే భవిష్యత్తులో ఎప్పుడు ఏ అవసరం ఉన్నా ఈ కాలేజీ కోసం నేను సపోర్ట్గా ఉంటాను. ఎందుకంటే వారు నాకు ప్రియమైన, చాలా ఇష్టమైన వాళ్ళు, కుటుంబం వాళ్ళది. కాబట్టి మీ అందరికీ, మీరందరూ కూడా కష్టపడి చదువుకొని మన ప్రాంతానికి మంచి పేరు తీసుకొని వచ్చి డెవలప్ కావాలి, మీ కుటుంబాలు కూడా డెవలప్ కావాలి, మన ప్రాంతం డెవలప్ కావాలి. అందరికీ బెస్ట్ ఆఫ్ లక్ అండి. Thank you, thank you.